Bigg Boss Telugu grand finale జరిగిన తర్వాత జరిగిన విధ్వంసంపై చాలామంది ఘాటుగా స్పందిస్తున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్పై రెండు కేసులు నమోదు కాగా బుధవారం సాయంత్రం పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రశాంత్ అభిమానులు చేసిన రచ్చ కారణంగా గొడవలు జరిగినట్లు, ఆర్టీసీ బస్సులు ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో బిగ్ బాస్ షోపై తెలుగు మానవ హక్కుల కమిషన్కు హైకోర్టు న్యాయవాది అరుణ్ ఫిర్యాదు చేశారు. బిగ్ బాస్ షో అనేది ప్రజలపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. బిగ్ బాస్ ఫైనల్ రోజున అక్కడ జరిగిన గొడవపై రెండు కేసులు నమోదు అయ్యాయి. కానీ ఎక్కడ Nagarjuna పేరు లేదు. ఈ కేసులో Nagarjuna పేరు కూడా చేర్చాలి, ఆయన కూడా ఈ గొడవలకు బాధ్యులే అని అరుణ్ తెలిపారు. అంత గొడవ జరుగుతుంటే బిగ్ బాస్ నిర్వాహకులు నిర్లక్ష్యం వహించారు. దీంతో ఆరు ఆర్టీసీ బస్సులు, కార్లు ధ్వంసం అయ్యాయి. ఇప్పటికే ఇదే విషయంపై హైకోర్టులో పిటిషన్ వేశాను. Nagarjuna ను కూడా వెంటనే అరెస్టు చేయాలి అని హైకోర్టు న్యాయవాది అరుణ్ డిమాండ్ చేశారు. దీంతో ఈ టాపిక్ మరింత హాట్గా మారింది. ఇదిలా ఉంటే Bigg Boss seven Telugu grand finale అనంతరం విజేత పల్లవి ప్రశాంత్ను మరో మార్గం నుంచి సీక్రెట్గా పోలీసులు బయటకు తీసుకెళ్లారు. మళ్ళీ అక్కడికి రాకూడదని పోలీసులు బిగ్ బాస్ నిర్వాహకులు ఆదేశించారు. కానీ వాటిని బేఖాతరు చేస్తూ pallavi prashanth ఓపెన్ టాప్ జీప్లో అన్నపూర్ణ స్టూడియో వద్దకు వచ్చాడు. దీంతో అక్కడ గొడవలు జరగడానికి కారణం అయ్యాడు. ఈ క్రమంలోనే runner up Amardeep Chowdary, contestant Ashwini, Bigg Boss buzz host Geethu Royal కార్లపై దాడులు జరిగాయి. వారి కార్ల అద్దాలు పగిలాయి. ఈ విషయంపై గీతూ రాయల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేసింది. ఆ తర్వాత ఆరు ఆర్టీసీ బస్సులు, ఒక పోలీసు వాహనంపై కూడా దాడి చేశారు. సుమోటోగా పోలీసులు కేసు తీసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఇక అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.